సందిర్కున్ జై సేవ. సందిర్ ఎదురు సూడ్సెర్ మత్త సర్పంచ్ ఎలక్షన్, సర్పంచ్ ఎలక్షన్ వాతావరణం వాయే వాత. ఈ సందర్భంగా నన్ వెహవల్ బతల్ ఇత్తకే హర్ గ్రామ పంచాయతీల పెద్దల్కును, హర్ నాట్నూర్ పెద్దల్కును, ఆనే హర్ నాట్నూర్ ప్రజల్కును దయకీసి నన్ రిక్వెస్ట్ కీసెర్ మంతను. ఈసారి సర్పంచ్గా చదువుసి మత్తురు యువతతును, గ్రామ సమస్యలకు ఆనే ప్రజా సమస్యలకు టావ మత్తురు యువతతును అవకాశం సీమ్టు. ఇంకే యవనల్ బచ్వీర్కే అవకాశం సీతిటు, ఓటును కోటర్ సీత సీవల్ వాలిర్కును, ఆనే ఓటును కొత్తాన్ సీవల్ వాలిర్కును, ఉండే బతంగే సీంతోమ్ ఇన్వల్ రీతురు ఆశావాదులకును మస్తు అవకాశాలు సీతిటు. ఈతుర్కును అవకాశం సీసికునే తప్పు కీసెర్ మంతిటు. గ్రామ పంచాయతీ డెవలప్మెంట్ను ఓసి ఓన రోతగ పునాది దోహ్చెర్ మంతోర్. అదేన్కే ఈసారి గ్రామ పంచాయతీ తగ మనవలికు సంది నాకు డెవలప్మెంట్ ఆయన, డెవలప్మెంట్న సరితగా వాయన. అదేన్ సాటి యువతతును అవకాశం సీమ్టు. చదువుసి మత్తురు యూత్, పబ్లిక్ సమస్య టావ మత్తురు యూత్, చొక్కట్న కోణంని ఆలోచించవలిర్ మంతెరు. నన్ సర్పంచ్గా ఎలక్షన్న పోటీ కీకా మైసికున్ మావ నహ్కును మావ నాటున్ డెవలప్మెంట్ సంది వసతులకు సవలతుకు తర్కా కీకా ఇన్వలిర్ యూత్ మంతెరు. అదెన్కే ఈతుర్కును ఊర్కును ఒడకే మాసి గుర్తించుకుని అవకాశం సీమ్టు. కోటర్ సీతంగు కొత్త సీవలిర్ దొంగనా కొడుకులకు మస్తు అవకాశాలు సీతిటు, మస్తు గుర్తించితిటు. ఈతాన్ దందనే గ్రామ పంచాయతీ తగ మనవలికి నహ్కును బరబత్ కీతిటు. ఆయరింగ మస్త్ ఆత. ఈతాన్ దినాలకు మారియన, సందిర్ సికటితల్ వేడ్చితగ వాయన, వాయలాగర్గరే, ఆనే లంగ దందనే, దొంగ దందనే ఓటుకు వంవల్ మరంగట్. బారితకే నేండు నిమ్ వాటవల్ సర్పంచ్ ఓటు మీ నాటిన భవిష్యత్తును డిసైడ్ కీంత. అదెన్కే ఆన్ బోరే కీవకనే, ఆన్ బగన్ జరగవకనే చూడటు. ఒడకీరట్, నిమ్మట వాటవల్ ఓటు, మీ ఓటునే మీ నాటిన భవిష్యత్తు ముడిపడిసి మంత. అదెన్కే అవకాశం ఆశావాదులకున్ సీవలాయో. డెవలప్మెంట్ బహన్ మనంత, తాన్ కిసి తొహ్కెనివల్ సత్తా, పబ్లిక్ సమస్య బతంగే మత్తకే, అవకున్ తప్పకుండా పరిష్కారం కీకినవల్ తెలివి సాడా కరితురు యూత్ నగ మనంత. అదేన్ లాసి గ్రామ పంచాయతీని గురించి, నాటున్ గురించి, పబ్లికున్ గురించి ఆలోచించవలిర్ యూత్న తెలివితున్ గుర్తించట్. యూతున్ అవకాశం సీసి పెద్ద మనసుతే ఆశీర్వదించి యూతున్ నిప్పుసీమ్టు, యూతున్ డగుర్ మెజారిటీతే మైసీమ్టు. మైసియన ఇంజెర్ నన్గెర్ కోరెంజన్ కీసెర్ మంతను. ఇది వీడియోతును మావురు ఫోన్కు వాడవలిర్ బాయికు దాదలిరు మీవ రోను బయ్య బాబన్ తోహన, ఆనే నాట్నూరు పెద్దల్కును చుడురు డగున్ తోహన, ఆనే మీవురు దోస్తున్కును షేర్ కియన ఇంజెర్ నన్గెర్ కోరుకుంచేర్ మంతను. ధన్యవాదాలకు. జై సేవ, జై భారత్.